Hi friends, welcome to my channel Moglali Hemalatha. Friends, Moglali Hema vlogs అనమాట. నా ఛానల్ హేమలత లాగ్స్ అనే హేమలత అనే ఛానల్ వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేమైతే డబల్ బెడ్రూమ్ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అత్తమ్మ సామాన్ మొత్తము ఒక రూమ్లో ఉందన్నమాట. మా అత్తమ్మ సామాన్ తీసుకురావడానికని వెళ్తున్నాము. అయితే ఇప్పుడైతే మా అత్తమ్మ సామాన్ అంతా ఆటోలో నింపేసాం ఫ్రెండ్స్. ఆటోలో నింపినాక తర్వాత మేము వెళ్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము బయలుదేరాము డబుల్ బెడ్రూమ్ ఇంటికైతే. వెళ్ళే దారిలోనైతే హఠాహుటిగా వెళ్ళారెందుకు అని అడుగుతుండొచ్చు మీరు. ఎందుకంటే 15వ తారీఖు లోపల మీరు వచ్చేయాలని అక్కడ చెప్పేశారు వాళ్ళు. కానీ కొన్ని సామాన్ అయితే ఆటోమేటిక్గా ట్రాలీ నిండా సామాన్ ఆల్రెడీ పెట్టేశాము. అయితే 2 డేస్ ఉండేసరికి మా అత్తమ్మకి ఒక్కతే ఉంటుంది కాబట్టి భయం అయిపోయింది ఆమెకి. భయం అయిందని ఆమె మళ్ళీ రిటర్న్ వచ్చి ఒక రూమ్లో రెంట్కుంటుందన్నమాట. ఉంటుంటే అయితే ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరూ అన్నారు మీరు వచ్చేసేయాలమ్మా అని చెప్పేస్తే సామాన్ తీసుకొని అయితే బయలుదేరాము మేము. బయలుదేరే దారిలోనైతే మా ఆటో కవర్ అయితే చినిగిందండి. ఇవైతే ఒక 30 రూపీస్ ఇస్తే ఫ్రీగా వేస్తారనమాట రోడ్ల మీద ఆటోకి. అందుకోసం ఆటోకి అయితే ఇది అడ్వర్టైజ్మెంట్ కాబట్టి వాళ్ళు ఫ్రీగా వేస్తారు. అంత ఫిట్టింగ్ వాళ్ళదే, అదంతా అదే. కాకపోతే 30 రూపీస్ అడుగుతారు వాళ్ళు, మనమైతే ఇచ్చేయాలి. కానీ బయట కవర్ వేస్తే మాకు బాగుంటుంది కదండి, కొత్తగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ చుట్టూ నట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ నట్లన్నీ ఇప్పాలి. పెద్ద మెయిన్ రోడ్ అనమాట, రాధిక రోడ్డు. రాధిక అక్కడ కనిపిస్తుంది కదండి, రాధిక రోడ్ అనమాట. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఆయన అయితే చూస్తున్నాడు, మంచిగా వేస్తుండా వేస్తలేడా, కరెక్ట్గా వేయండి అని చెప్తుండు. అక్కడైతే ఒక నట్టు ఊడిపోయిందని చెప్పాడనమాట. వీళ్ళైతే ముగ్గురు నలుగురు ఉంటారనమాట. ఎన్ని ఆటోలు వస్తే అన్ని ఆటోలు. మళ్ళీ ఆటోకి వేసిన తర్వాత వీళ్ళు ఫొటోస్ అయితే దించుకుంటారు ఫ్రెండ్స్. అయితే మేమైతే ఒక కవర్ అడిగామన్నమాట, మాకు ఇవ్వండి ఒక కవర్, మేము కూరగాయలు అమ్ముకుంటాం కదా, దాని మీద కప్పుకోవడానికని అడిగాము. వర్షం వచ్చినా గట్టిగా ఉంటుంది కాబట్టి అడిగితే వాళ్ళు అన్నారు, ఆటోకి వేసిన తర్వాత మేము ఫోటో దించి మేము వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మేము ఇయ్యము అక్క అని చెప్పాడు అతను. అట్లాగా అని నేను ఆగిపోయాను. అది ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అత్తమ్మ అయితే ఆడ కూర్చుంది, ఆమెకి ఎట్లెట్లనో అవుతుందని చెప్తుంది ఫ్రెండ్స్. అయినా కానీ మేము మరి ఏం చేయాలి, ఆ సామాన్ అంతా తీయాలి పెట్టాలి అంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్. కానీ చిన్న ఒక్క కొన్ని సామాన్లు తెచ్చుకోండి అంటే మొత్తం ఒక సగం ఆటో మొత్తం నింపేసింది ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్ ఒక్కదానికి అంతగానం అని మేము తిట్టాము బాగా. తిడితేను కూర్చుంది ఆలోచిస్తుంది ఇంకా. అయితే ఈ అన్న వాళ్ళ పెద్ద కొడుకు అయితే వీడియో చూస్తాడని ఆమెను దించుతున్నా ఫ్రెండ్స్.
అమాయకంగా ముఖం పెట్టింది అక్కడైతే. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మెయిన్ రోడ్ మీద మేము వెళ్తూనే ఉన్నాం కదా. అయితే మెయిన్ రోడ్ మీద అయితే ట్రాఫిక్ అయితే లేదు, చాలా బిజీగా వెళ్ళిపోయాం వెళ్ళేటప్పుడు అయితే. ఫ్రెండ్స్ చూడండి, చాలా అంటే మనకి ఇదంతా నాగారం రూట్ అనమాట. ఇదంతా బండ్లగూడ నుంచి అట్లా నాగారం రూటు, ఇదంతా పెద్ద మెయిన్ రోడ్డు. చూడండి ఫ్రెండ్స్, మనమైతే డబల్ బెడ్రూమ్కి రీచ్ అయ్యాం కదా. అక్కడైతే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. చాలా మంచి కట్టిండు కేసీఆర్ అయితే. కేసీఆర్కే ఓటు వెయ్యాలి అని అనుకున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇట్లాగైతే డబల్ బెడ్రూమ్ ఇల్లులు అయితే ఎవ్వరు కట్ట ఇయ్యలేదు మనకైతే. మా అత్తమ్మకైతే దొరికింది, చాలా థ్యాంక్స్ఫుల్ కేసీఆర్కి, కేటీఆర్కి కూడా. చాలా మంచిగా కట్టిరు వాళ్ళైతే. సొంత ఇల్లు అంటే ఒక కలనే కదా ఫ్రెండ్స్, ఎవరికైనా సొంత ఇల్లు ఉండాలి వాళ్ళకి. సొంత ఇల్లు, ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు అంటారు కదా. ఇల్లు అయితే మనకైతే ఫ్రీగా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా కట్టారు. కాకపోతే షెల్ఫులు లేవు, షింక్ లేదు, దాంట్లో వాటర్ అవన్నీ అన్నీ మంచిగానే ఉన్నాయి. కరెంటు కూడా వచ్చేసింది ఆటోమేటిక్గా. అన్నీ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేనండి ఎంట్రన్స్, పెద్ద గేట్ అనమాట. వాచ్మెన్ కూడా ఉన్నాడు. మళ్ళీ ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి కూడా ఒక మెయింటెనెన్స్ ఉన్నారు. ఒక్కొక్క అపార్ట్మెంట్కి అంటే ఒక ఫ్లోర్లో ఎన్ని రూమ్స్ అంటే ఒక మినిమం ఒక 12 డజన్ అంటే ఇట్లా గల్లీ లెక్క ఉన్నాయన్నమాట అపార్ట్మెంట్లనే లోపల అట్లున్నాయి అన్నమాట ఫ్రెండ్స్. కానీ అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్కి మనకి ఒక ఫ్లోర్కి ఒక ఫ్లోర్కి మెయింటెనెన్స్ వాళ్ళు ఉన్నారు. ఎప్పటికప్పుడు చూసుకోవాలన్నమాట. మెయింటెనెన్స్ వచ్చేసి మనకి 700 700 అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఎక్కువనో తక్కువనో మీరు కామెంట్స్లో చెప్పండి. షాపులు కూడా వేలం పాటలో పాడేశారు. మేము తీసుకుందాం అనుకున్నాం షాప్ అయితే, మరి అడగమని చెప్పాను నేనైతే మా అత్తమ్మకి. షాప్స్ దొరికితే లక్కీ అనమాట. ఏదైనా పెట్టుకోవచ్చు, మా అత్తమ్మకి ఏదైనా పెట్టవచ్చు, కిరాణా షాప్ కానీ ఏదైనా బట్టల షాప్ కానీ అక్కడ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. షాప్స్ అయితే ముందట అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను మళ్ళీ వెళ్ళినప్పుడు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మీకు మా ఆయనతో వస్తే ఇదే బాధ, ఏది చూడనియ్యాడు సరిగా, డైరెక్ట్ ఒకటే రూట్ అని తీసుకెళ్ళిపోతూనే ఉంటాడు. ఒక్క నిమిషం ఆగమంటే ఆగడనమాట. మనం వీడియో తీయాలి కాబట్టి అందరికీ అర్థమయ్యేటట్టు తీయాలి కాబట్టి అందుకోసం నేను తీసి ఆగి తీద్దామంటే ఆగడే ఆగడు అసలు. మనకి లోపల ఎంట్రన్స్ లోపల వచ్చినాక కూడా ఎంత పెద్ద మెయిన్ రోడ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కుల్లా ప్లేస్ ఇచ్చిండు కేసీఆర్. మళ్ళా గార్డెన్ ఇచ్చిండు, పార్క్ ఇచ్చిండు, ఉయ్యాలలు, మళ్ళా జంప్ అవన్నీ ఇచ్చిండు అనమాట. ఎక్సర్సైజ్కి సంబంధించింది కూడా అక్కడక్కడ అపార్ట్మెంట్స్ మధ్యలలో పెట్టిండు అనమాట, పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్. ఇంకా మాకు ఓపెన్ ఆ రోజు ఇచ్చే రోజు అయితే గవర్నమెంట్ స్కూల్ కూడా పెట్టిస్తా అని చెప్పారు ఫ్రెండ్స్. గవర్నమెంట్ వాళ్ళైతే పెడితే మంచిదే కదా, అక్కడ ఉన్న పిల్లలందరూ అక్కడికే వెళ్తారు. ఇప్పుడైతే దూరం ఉంది కాబట్టి అక్కడ ప్లేస్ లేదు కాబట్టి చాలా దూరం ఉంది అని అనుకుంటారు ఫ్రెండ్స్, అనుకుంటారు. కానీ ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంచిగానే ఉంది. మా అత్తమ్మ ఒకతే ఉంటుంది. మాకైతే ఎగ్జామ్, పిల్లలకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ అయిపోయినాక అయితే వెళ్ళాలి. వీళ్ళందరూ సామాన్ అయితే తెచ్చుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, సామాన్ అయితే తెచ్చుకొని పెట్టుకుంటున్నారు. ఎవరింట్లో వాళ్ళు వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. మళ్ళనేమో ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ the apartment గురించి. లిఫ్ట్ కూడా పనిచేస్తుందని చెప్పారు. లిఫ్ట్ కూడా వచ్చేసిందమ్మా అని చెప్పారు. మేమైతే సామాన్ మోసేటప్పుడు అయితే మాకు అంటే ఫస్ట్ సారి మొన్న అంతకు ముందుకు పోయినసారి ఫస్ట్ టైం వచ్చిన రోజు అయితే వీడియో పెట్టాను నేను ఫ్రెండ్స్. ఆ ఛానల్ అయితే నాది డిలీట్ అయిపోయింది. ఇదైతే ఎవరైతే చూస్తున్నారో అది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అత్తమ్మ బ్లాక్ అయితే వచ్చేసింది. ఇదేనా గల్లీ అనుకుంటా వెళ్ళాము. లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అగో మా అత్తమ్మ కూర్చొని ఉంది కదా ఫ్రెండ్స్, దిగమని చెప్తున్నాడు మా ఆయన అయితే లోపలికి వెళ్తాందుకు. అక్కడైతే బట్టలన్నీ ఎండేశారు, వచ్చేసారు ఆటోమేటిక్గా వాళ్ళందరూ. ఏమని చెప్తున్నారంటే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు, మీరైతే ఒక జత చెప్పులు బయట పెట్టండి, ఇంకా బట్టలు కూడా బయటకు వెండేయండి, ఒక చీరలు రెండు చీరలు అయినా ఆ బాల్కనీలో ఇట్లా ఎండేసి ఉంచండి, ఇక్కడ జనాలు ఉన్నారని తెలవడానికి అని చెప్పడానికి వాళ్ళకు అట్లా అని. లేకుంటే 15వ తారీఖు లోపల మా అత్తమ్మ మీటర్ అయితే చూడండి ఫ్రెండ్స్, 25 ఆమెదైతే ఆన్లోనే ఉంది కరెంటు. అయితే వెళ్దామని. ఆ లిఫ్ట్ కూడా ఆన్లోనే ఉంది కానీ ఇంకా ఏదో బటను నొక్కలే, వాళ్ళు ఆన్ చేయలేదంట. ఆయన అయితే వాచ్మెన్కి అయితే కాల్ చేస్తుంది మా అత్తమ్మ అయితే, మెయింటెనెన్స్ అతను. కాల్ చేస్తుంటే చూస్తుంది అనమాట ఫోన్ నెంబర్ చూసి ఫోన్ చేస్తూ ఉంది ఆమె. చేస్తుంది, ఎత్తుతుండో ఎత్తలేడో, రింగ్ అవుతుందో రింగ్ అవుతలేదో, ఎత్తినట్టుండు మాట్లాడుతుండు. లిఫ్ట్ పని చేయట్లేదంటే పని చేస్తుంది కదా అన్నాడు ఆయన. నేను ఇప్పుడు బయట ఉన్నా ఆన్ చేయలేను అని చెప్తుండు ఆయన అన్నమాట. అయితే ఇప్పుడు ఎట్లాగరా దేవుడా అనుకున్నాం మేమైతే. సామాను 2 సెకండ్ ఫ్లోర్ అనమాట మా అత్తమ్మది. అయితే ఇంకో లిఫ్ట్ పనిచేస్తుందా అని పక్క పక్కకే అనమాట, చాలా లిఫ్ట్స్ అనమాట. ఈ ఆ పక్క ఈ ఫ్లోర్కి ఇది, ఆ ఫ్లోర్కి అది అట్లా పెట్టేశాడు అనమాట. చాలా పెట్టిండు, చాలా మంచిగా కంఫర్ట్ఫుల్గా కట్టిండు. ఇది ఒక కళ అనమాట అందరికీ. ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ రావాలి ఫ్రెండ్స్. అందరు ప్రేయర్ చేయండి. పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, ఇప్పటికైనా అందరికి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇంకా కేసీఆరే ఉంటే అందరికి వచ్చేటివి అన్నమాట. ఇంకా ఎవరెవరికి రాలేదో పాత వాళ్ళకి అందరికి ఇచ్చేటోళ్ళు అనమాట. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే సామాన్ అయితే ఇదంతా సామాన్ లోపలికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. చంద్రబాబు నాయుడు అయితే అక్కడ 1500 1500 పంచుతుండు. మనకైతే 2500 ఇస్తా అన్నాడు, ఇస్తలేడు కదా. తొందరగా ఇస్తే బాగుండు. ఆ 2500 వస్తే దేనికైనా ఆసరా అవుతాయి కదా ఫ్రెండ్స్ మనకి. ఇస్తా అన్నప్పుడు ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. ఆయన ఇవ్వకుండా అదో ఇదో కొత్త కొత్త అన్నీ తీసుకొచ్చి ముందట పెడుతుండు ఫ్రెండ్స్. మనకి ఇచ్చిన హామీలు చేస్తే చాలు. ఆయన మనకి ఇస్తా అన్నాడు కాబట్టే ఓట్లు వేసిర్రు కదా ఫ్రెండ్స్. అందుకే అవి ఇవ్వాలని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే సామాన్లు అయితే లాస్ట్ ఇది ఒక ఫ్యాన్ ఉంది కాబట్టి వీడియో తీయగలిగాను నేను. అందుకే పైకి అంతా మోసుకపోయినా చెమట చెమట అయిపోయినా మొత్తం. చాలా అమ్మో చాలా దమ్ము వచ్చేస్తుంది. మా అత్తమ్మనైతే ఒకటే అదే కొంచెం ఎత్తుకపోయింది, పైన అక్కడనే ఉండిపోయింది. ఏం చేస్తుందో అనుకున్నా నేను, సామాన్ చదురుతుందేమో అని నేను అనుకున్నా. అనుకునేసరికి ఏం చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, పోగానే ఒక పక్కేసింది, పండుకుంది. చలి జ్వరం వచ్చిందంట, ఒంట్లో బాగాలేదు. ఈ భయపడ్డదో ఏమో మెట్లెక్కాలని మరి ఏందో ఏమో తెలియదు కానీ దబ్బున పడుకుంది చెద్దరేసుకొని అయితే. నాకైతే చేతనైతే లేదే, ఎట్లనో ఉంది అని చెప్తుంది ఫ్రెండ్స్. నేను అనుకున్నా అయ్యో ఎప్పుడైనా అట్లనే అవుతుంది ఆమె, ఒక్కొక్కసారి ఆమె టెన్షన్ తీసుకుంటే అట్లా అవుతుందేమో అని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే నేనైతే స్టవ్ గిట్లా పెట్టిపోతలే, ఇప్పుడైతే మళ్ళీ మేము ఇంటికి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్, స్టవ్ గిట్లా పెట్టిపోతా అంటే కొన్ని వేడి నీళ్ళు కాసి ట్యాబ్లెట్ ఇయ్య అని చెప్తుంది అనమాట. సరే అని చెప్పాను. వేడి నీళ్ళు అయితే కాసి గ్యాస్ గిట్లా పెట్టి ఇచ్చానమాట. మా ఆయన అయితే ఏం చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇక స్టవ్ గిట్ల ఇక్కడ ఉంది కదా, పెట్టాలి ఇప్పుడైతే మనము. పెట్టేశాక ఇవన్నీ సామాన్లు అన్నీ ఎప్పుడు చదురుతుందో. మా అత్తమ్మ అయితే బట్టలు అమ్ముతుంది అనమాట ఆమె, అందుకే బట్టలు <laughs> అక్కడ ఉన్నాయి, మిషన్ కూడా కుడుతుంది అనమాట. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫస్ట్ రూమ్ అనమాట, హాల్ అనమాట. హాల్లో 25 చూడండి, ఎంట్రన్స్ అనమాట మాది డోరు ఎంట్రన్స్. పక్కన ఆంటీ కూడా వచ్చి చూస్తుంది అనమాట. అంతా దుమ్ము దుమ్ము పెట్టారు మెట్ల మీద అని చెప్తుంది వేరే వాచ్మెన్కి. అయితే ఇది ఫస్ట్ హాల్ అనమాట. హాల్లో నుంచి కిటికీలు ఉన్నాయి, ఏమంటారు కరెంటు బోర్డ్స్ ఉన్నాయి, స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మంచిగా కట్టిండు, మంచిగా ఇచ్చిండు. సెకండ్ ఫ్లోర్లోనే వచ్చింది దేవుడి దయ వల్ల మాకైతే. లైట్ కరెంటు అంతా ఆన్లోనే ఉంది ఫ్రెండ్స్. అల్మారి చూడండి ఫ్రెండ్స్ మా అత్తమ్మది. ఇది ఇంకో బాత్రూమ్, ఇండియన్ బాత్రూమ్ అనమాట. తీసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
బాగుంది కదా ఫ్రెండ్స్, పెద్దగానే ఉంది కొంచెం, చాలు మనకి. అదే రెంట్ ఇంట్లో ఉంటే ఎప్పుడు రెంట్ కట్టలేక అదొక టైం రాగానే పైసలు ఉండకుంటే ఆడొచ్చి తిట్టడం, వాళ్ళొచ్చి తిట్టడం ఎందుకు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకైతే దేవుడు ఇచ్చిండు, హ్యాపీగా ఉండొచ్చు, బిందాస్గా ఉండొచ్చు. కానీ తినడానికే పని చేసుకొని ఉండొచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ కరెంట్ బిల్లు కట్టుకోవచ్చు, మెయింటెనెన్స్ ఇస్తే చాలు ఫ్రెండ్స్. ఇదైతే ఇంకో బెడ్రూమ్ అనమాట, మా అత్తమ్మ బెడ్రూమ్లో. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. తాళం వేసింది, దాంట్లో అల్మారి ఇట్లా పెట్టుకుందనమాట ఆమె. తాళం వేసి అక్కడ వచ్చిందనమాట. ఇదైతే వంటగట్టు, స్విచ్ బోర్డు, మిక్సీ గిట్లా ఏదైనా పెట్టుకోవచ్చు అక్కడ మనము, హై ప్రెషర్వి. ఇదైతే బాల్కనీ ఫ్రెండ్స్. బాల్కనీ అయితే నాకు నచ్చింది, బాగుంది. ఎందుకంటే మెయిన్ రోడ్ కాబట్టి చాలా మంచిగా వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చుట్టూ ముందట చూస్తే డబల్ బెడ్రూమ్సే, వెనక చూస్తే డబల్ బెడ్రూమ్సే, మనం బయటికి వెళ్తే అవన్నీ అవే. ఎక్కడ సౌండ్ అయినా కానీ మనకు చాలా మంచిగా వినిపిస్తుంది అనమాట. ఎవరి ఇంట్లో దావత్ అయినా కానీ చాలా బాగా టెంట్లు కానీ అన్నీ కిటకిటలు ఆడుతూనే ఉంటాయి ఎప్పుడు 24 గంటలు. ఏదైనా గొడవ అయినా సరే ఒక్కరు కూడే కాడ 10 మంది కూడతారనమాట. ఏకదమ్న దిగొస్తారు అందరూ ఫ్రెండ్స్. చూడండి చాలా బాగున్నాయి. అక్కడ సైడ్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అక్కడైతే మా అత్తమ్మ వాళ్ళ బిడ్డకు వచ్చిందనమాట పక్కకి. ఇదైతే కిటికీ అనమాట. ట్యాప్ కూడా ఇచ్చిండు బాల్కనీలో, మనం బట్టలు గిన్నెలు తోముకోవచ్చు కదా ఫ్రెండ్స్, అట్లా అని ఇచ్చిండు మంచిగా, చాలా మంచిగా ఉంది. ఇది వంటగట్టు, మనం కింద సిలిండరు, బిందెలు ఏవైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా మంచిగా అనిపించింది నాకైతే. స్విచ్ బోర్డులు ఉన్నాయి, మళ్ళా మనకి దేనికైనా వాడుకోవచ్చు. షెల్ఫ్లు ఒకటి కట్టుకోవాలి. మా అత్తమ్మకైతే చెప్పినాం డోర్ అయితే పెట్టుకో ఇక మేమైతే పోతున్నాం అని చెప్పిన. జర నీళ్ళు కాగబెట్టి ట్యాబ్లెట్స్ వేసి వచ్చేసినాం మేమైతే. అయితే ఆమె డోర్ పెట్టుకుంటానికి కూడా చెద్దరు కప్పుకొని వచ్చింది మా అత్తమ్మనైతే. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా అవే పక్క పక్కకే అనమాట. ఇంట్లో అయితే వాళ్ళందరూ వచ్చేస్తున్నారు ఇంట్లోకి అయితే. 15వ తారీఖు లోపల మీరు రాకుంటే వేరే వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్తున్నారు వాళ్ళు, భయపట్టించారనమాట. అందరూ వచ్చేస్తున్నారు, అందరు సామాన్ తెచ్చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా అయితే ఎవరైతే ఫోన్లు పని చేయలేదో వాళ్ళకైతే చెప్పు, వాళ్ళైతే చూసి తొందరగా మీ మీ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి మీరు చూసుకోండి మీ ఫ్లాట్స్ని ఎవరికైతే వచ్చినాయో, సరేనా ఫ్రెండ్స్. కీస్ కానీ ఏదైనా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చేసిస్తున్నారు, అన్ని ప్రాబ్లమ్స్ అయిపోతున్నాయి. లాస్ట్కి మనకైతే లిఫ్ట్ అయితే రాత్రిపూట ఆఫ్లో ఉంటుంది, గేట్లు బంద్ చేస్తారు కాబట్టి దొంగలు గింగలు రాకుండా ఏది రాకుండా అలాగే ఉంటారు ఫ్రెండ్స్. మంచిగా ఉంది, వాళ్ళైతే హ్యాపీగా నిద్రపోతారనమాట. మన బండ్లు అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, మనము ఆటో అన్నీ పెట్టుకోవచ్చు.
పార్క్ అయితే అక్కడ ఉంది చూడండి. పార్క్ అయితే చాలా బాగుంది. మా ఆయనతో అంటున్నా ఇక్కడైతే చాలా బాగుంది అని చెప్పిన అనమాట. సైలెంట్గా సున్సాన్గా ఉంది. జనాలు వచ్చినాక మాత్రం చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద గల్లీ అనమాట, పెద్ద మెయిన్ రోడ్డు. అంటే లోపలనే అంత పెద్ద మెయిన్ రోడ్లు ఇచ్చిండ్రనమాట. ఏదైనా మనకి ఏదైనా ఒక ఫంక్షన్ అయినా కానీ మనం దాంట్లోనే టెంట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, స్టే చేసుకొని. జబర్దస్త్ అవుతాయి, జబర్దస్త్ అవుతుంది, మంచిగా అవుతుంది అని పాటలే కానీ ఏదైనా పెట్టుకొని మంచిగా ఫంక్షన్స్ కంప్లీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇండ్లే ఫ్రెండ్స్. చూడండి అందరు వచ్చిర్రు, అందరు చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. ఎవ్వరు ఈ ఇల్లు వద్దు అనేటోళ్ళు ఉండరన్నమాట. అట్లా కట్టించిండు అనమాట, అట్లా కట్టించిండు. కట్టిస్తే ఇక కొంతమంది అయితే పైన ఫ్లోర్లో వచ్చిన వాళ్ళు బాధపడుతురు. కానీ ఎందుకు బాధపడేది, లేనోనికి గంజి మెతుకులు పానకం అన్నట్టు పైన ఇచ్చినా ఉండాల్సిందే. ఎందుకంటే అది దేవుడిచ్చిన గిఫ్ట్ కాబట్టి. మనకు సొంతం ఇల్లు లేదు, రెంటింట్లో ఇంకెన్ని రోజులు ఉంటారమ్మా ఉండకనంట. పైన ఇచ్చిర్రు పైన ఇచ్చిర్రు అంటే ఆ పైన కూడా గతి లేదు మనం బయటకు వస్తే. అవునా కదా ఫ్రెండ్స్, చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పుట్ట బాగా మొలిచింది. చిన్నగా ఉండే మేము వచ్చినప్పుడు స్టార్టింగ్లో, ఇప్పుడైతే పెద్దగా అయింది. ఆమె ఒక ఆమె శిగ మోగుతుంది అక్కడ. అయితే అక్కడ నాగదేవత గుడి పడుతుందంట అక్కడైతే. ఇక ఒక గుడి పడ్డదంటే అన్నీ పడతాయి అన్నమాట. చర్చు, ఇంకా మసీదు అన్నీ పడతాయి అన్నమాట అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఆమె అయితే శిగ మోగుతుంది. అందరు మొక్కుతుర్రు, ఆగి ఆగి చూస్తున్నారు. ఇంకా అక్కడ స్టార్ట్ అయినట్టే ఇక అనమాట. ఇగో ఈయనైతే వాచ్మెన్ అక్కడ ఉన్నాడు కదా, చూస్తుండ అనమాట. ఈ పక్క ఈ పెద్ద మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడనే మనకు బస్సు ఆగుతుంది అనమాట. మనకి.